నమస్కారం. తెలంగాణ రాష్ట్ర అసెంబ్లీ సమావేశాలు ఇట్లా మొదలైనవి, అట్లా ముగిసిపోయినాయి. అంటే ముగిసిపోయినాయంటే వాయిదా పడ్డాయి. ఇది ఎట్లా ఉందంటే వచ్చే పదహారు వచ్చే సోమవారానికి, ఇవాళ సోమవారం మొదలైంది తొమ్మిది డిసెంబర్, వచ్చే పదహారు డిసెంబర్ నాడు మళ్ళీ మొదలవుతాయట. అంటే దాదాపు ఏడు రోజులు వా ఒక రకంగా విరామం తీసుకున్నారు. ఇది ఎట్లా ఉందంటే పాత సామెత గుర్తొస్తుంది, ఒక్కనాటి భాగవతం కోసం మూతి మీసాలు కొరిగించుకున్నారట. అంటే ఇవాళ డిసెంబర్ తొమ్మిదిని ఉద్దేశించి సోనియా గాంధీ గారికి ఆమె జన్మదిన సందర్భంగా కృతజ్ఞతలు తెలియజేయడం, దాంతోపాటు తొమ్మిది డిసెంబర్ నాడు తెలంగాణ ప్రకటన వచ్చిందని ఘనంగా చెప్పుకోవడానికి మాత్రమే తెలంగాణ తల్లి విగ్రహ రూపురేఖలను వర్ణిస్తూ ఇవాళ విగ్రహావిష్కరణ ఉందని అధికారికంగా అసెంబ్లీ సాక్షిగా ప్రకటన చేయడానికి మాత్రమే ప్రభుత్వం దీన్ని వినియోగించుకుందని మనకు అర్థమవుతుంది. అందుకని ఒక్కనాటి భాగవతం కోసమని నేను మాట మాట్లాడాను. శీతాకాల సమావేశాలు మొదలయ్యాయంటే మనం ఏమనుకుంటాం, ఇది కంటిన్యూ అవుతుంది. శీతాకాల సమావేశాల్లో ప్రభుత్వం ఏమైనా బిల్లులు ప్రవేశపెట్టదలుచుకుంటే ప్రవేశపెడుతుంది, దాని మీద చర్చకు పెడతారు. చర్చలో ప్రతిపక్షాలు ఇచ్చిన సూచనలు కొన్నిసార్లు తీసుకోవచ్చు, తీసుకోకపోవచ్చు. ఇది జరుగుతుంది అనుకున్నాం. కానీ నాకు అర్థమైంది ఏంటంటే ఈ ఒకనాటి భాగవతం ఈ ఒక్కరోజుకు ముగుస్తుంది. ఇవాళ ఈ ఈ ప్రయోజనాలు అంటే తమ కాంగ్రెస్ పార్టీ జాతీయ నాయకురాలు సోనియా గాంధీ కృతజ్ఞతలు తెలియజేయడంతో పాటు ఈ తెలంగాణ విగ్రహాన్ని, తల్లి విగ్రహాన్ని గురించి మాట్లాడే క్రమం మొదలైందని తెలుస్తుంది మనకు. తెలంగాణ తల్లి విగ్రహం మీద చాలా వివాదాలు ఉన్నాయి, చూస్తున్నాం మనం. ఏంటంటే గతంలో తెలంగాణ తల్లి విగ్రహం ప్రభుత్వం అధికారికంగా రూపొందించింది కాదు రూపొందించింది కాదు కరెక్టే. ఇవాళ మంత్రులు వీళ్ళు చెప్తున్న దాన్ని బట్టి మనకు అసెంబ్లీ సాక్షిగా చెప్పిన దాన్ని బట్టి కూడా మనకు అర్థమైంది ఏంటంటే తెలంగాణ జాతి గీతం, రాష్ట్ర గీతం ఇప్పటివరకు ఫిక్స్ కాలేదు. దానిలో మరి కేసీఆర్ గారు పదేళ్ళు ఎందుకు తాత్సారం చేసి జవాబు చెప్పాల్సి వస్తుంది. అట్లాగే తెలంగాణ తల్లి విగ్రహాన్ని కూడా అఫీషియల్గా వారు పేర్కొని ఇప్పటిదాకా చేయలేదు. ఆనవాయితీగా కొనసాగుతుంది. తెలంగాణ ఉద్యమంలో తెలంగాణ తల్లి ఇట్లా ఉంటుందనుకొని ఊహించి కొందరు వేశారు. దాన్నే రాష్ట్ర ప్రభుత్వం అధికారికంగా ప్రకటించలేదు. కానీ చాలా వరకు బీఆర్ఎస్ పార్టీ కానీ రాష్ట్రం కానీ ప్రభుత్వాలు కూడా ఎక్కడైనా తెలంగాణ తల్లి విగ్రహం పెడితే పోయినరు, పూలమాలలు వేసి వచ్చారు మంత్రులు కానీ ఎమ్మెల్యేలు కానీ అందరూ కూడా. ఇది జరుగుతుంది ఇప్పటిదాకా. అంటే ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చి వన్ ఇయర్ అయిన సందర్భంగా ఇప్పటిదాకా మీరు తెలంగాణ తల్లి విగ్రహాన్ని ఎందుకు అఫీషియల్గా చేయలేదు, తెలంగాణ గీతాన్ని ఎందుకు అఫీషియల్గా ప్రకటించలేదన్న విమర్శ సహజం వస్తుంది కూడా అంటున్నాను. మంచి చెడ్డ ఇవాళ తెలంగాణ తల్లి విగ్రహాన్ని వీళ్ళు ఇవాళ ఏర్పాటు చేద్దాం అనుకున్నారు. ఏర్పాటు చేసే క్రమంలో గతంలో విగ్రహం అప్పటి తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి, ఉద్యమ నాయకుడు, టీఆర్ఎస్ పార్టీ వ్యవస్థాపకుడు ఆయన కల్వకుంట్ల చంద్రశేఖరరావు కూతురు కల్వకుంట్ల కవితలాగా ఉందని విమర్శ ప్రతిపక్షాలు చేస్తూనే ఉన్నాయి. ఇటుపక్క ఇప్పుడు విమర్శ ఏంటంటే కాంగ్రెస్ పార్టీ మరో విగ్రహం తయారు చేయడం వల్ల ఇది సోనియా గాంధీని పోలి ఉందనో లేకపోతే ఇంకా రకరకాల విమర్శలు చేస్తున్నారు. నేను ఆ జోలికి పోను, సోషల్ మీడియాలో చాలా బూతులు రాస్తున్నారు, తప్ప అంటున్నాను నేను. సరే, బంగారం గురించి మాట్లాడడం, వడ్డాణాల గురించి మాట్లాడడం, ఆభరణాలు ఎత్తుకెళ్ళడం గురించి మాట్లాడడం కరెక్ట్ కాదు అంటున్నాను నేను. ఏదేమైనా సరే తెలంగాణ తల్లికి గౌరవం ఇవ్వాలంటే అసలు నిగ్రహం లేని వాడే విగ్రహాలు తయారు చేస్తారని నేను అంటున్నాను. విగ్రహాల గురించి మాట్లాడతా చూడండి, మన మహాత్మా గాంధీకి విగ్రహం పెడతా అని పెద్ద ఎత్తున మనకు ఏదైతే బాపూజీ ఘాట్ హైదరాబాద్ లంగర్ హౌస్ దగ్గర ఈసా మూసీ నది కదులు కలిసే చో కలిసే చోట బాపూజీ చితాభస్మాన్ని కలిపారు కనుక అక్కడ విగ్రహం పెడతాం పెద్దది, చాలా పెద్ద ఎత్తున, అంటే ఎన్ని నూట యాభై అడుగులు ఎత్తు అని కొందరు అంటున్నారు, వంద అడుగులు ఎత్తు అంటున్నారు, మొత్తం మీద పెద్ద విగ్రహం పెడుతున్నారు అనే ఒక మాట వచ్చినప్పుడు గాంధీ మునిమనవడు, మహాత్మా గాంధీ మునిమనవడు, అయ్యా మా తాతగారికి విగ్రహం అవసరం లేదు, ఇంకెందుకు విగ్రహాల మీద ఖర్చు పెడతారు, ఇది ప్రజల మీద ఖర్చు పెట్టండి అన్నాడు. మంచి సూచన అంటున్నాడు. గాంధీ ఆశయాలు పాటించాలి కానీ గాంధీ విగ్రహాలు పెడితే లాభం లేదు. అందుకనే గతంలో పుణ్యభూమి అని శీర్షిక ఈనాడులో వచ్చేది. అప్పటి గజ్జల మల్లారెడ్డి గారు ఒక కవిత రాశారు. ఇప్పుడు రాజకీయ నాయకులు ఉద్దేశించి, గాంధీ ప్రబోధాలు కలపండి గంగలో, తుక్కు సిద్ధాంతాలు తొక్కండి తుంగలో, మీ తరమురా మీ తలరాతలము మేము అని చెప్పి ఆయన ఒక కవిత రాశారు. అది ఇప్పటి నాకు గుర్తుంది చదివింది. అందుకని ఏమంటున్నానంటే అంబేద్కర్ ఆశయాలు పాటించకుండా అంబేద్కర్ విగ్రహాలు పెట్టిన ఎంత తప్పు. ఆఖరికి బుద్ధుడు విగ్రహారాధన వద్దన్న బుద్ధుడిని కూడా మనం ఏం చేశాం, మహాయానం హీనయానం చేసి బుద్ధుడిని దేవుడు అనేవాడు మహాయానం పాటించినట్లు, బుద్ధుడు దేవుడు కాదు మనిషి అనేవాడు హీనయానం అయ్యాడు. అందుకని రెండు శాఖలు విడిపోయినాయి బౌద్ధిజంలో కూడా. ఇవాళ ఏమవుతుందంటే విగ్రహాల పేరు మీద నిగ్రహాన్ని రాజకీయాలు చేస్తూ విగ్రహాలు నెలకొల్పుతూ తమదైన అనుకూలమైన విగ్రహాలను వాళ్ళు ఆయా పార్టీలు పెట్టుకుంటున్నాయి. ఇది తప్పు అంటున్నాను. అది ఎన్టీ రామారావు గారి విగ్రహం కావచ్చు, రాజశేఖర రెడ్డి గారి విగ్రహం కావచ్చు, ఇవాళ తెలంగాణ తల్లి విషయంలో కూడా ఈ వివాదం చెల్లుతుంది. కనుక నా విజ్ఞప్తి విజ్ఞప్తి ఏంటంటే అసలు అభివృద్ధి పక్కన పెట్టి ఈ విగ్రహ రాజకీయాలు ఏమిటి అని నేను అడుగుతున్నాను. విగ్రహ రాజకీయాలు అంత కొత్త కాదు. ఆంధ్రప్రదేశ్లో అంబేద్కర్ విగ్రహం మీద కూడా అమరావతిలో పెట్టాలా లేదా స్వరాజ్ మైదానంలో పెట్టాలంటే వచ్చిన ప్రతి వాడు కూడా పార్టీ మారగానే ఈ తెలంగాణ తల్లి విగ్రహం లేకుంటే తెలుగు మాత విగ్రహం, తెలుగు తల్లి విగ్రహం మార్చుకుంటూ పోతే మరి ఎక్కడికి పోతాం మనం? కనుక రాజకీయ నాయకులు గ్రహించాల్సింది ఏంటంటే ఈ విగ్రహాలు పెట్టడం వీటి మీద దృష్టి పెట్టకండి, తప్పే. పోయినసారి ఏదో ఒకటి ఫిక్స్ చేయండి. అప్పుడు ఫిక్స్ చేసే ముందే ఆ విగ్రహాన్ని గురించి మోడల్ గురించి అఖిలపక్షం సమావేశం పెట్టలేదు గతంలో కేసీఆర్ గారు, కరెక్ట్. కానీ వీళ్ళు పెట్టారా? వీళ్ళు పెట్టలే కదా వీళ్ళు కూడా. అంటే వాళ్ళు అనే ముందు ఒక వేలు అటు చూపెడితే నాలుగు వేలు మన దిక్కు చూపెడతాయి కదా. కనుక ఆ విగ్రహం ఏర్పాటు కన్నా ముందు అఫీషియల్గా దీన్ని ప్రకటిద్దాం అనుకున్నప్పుడు మరి అన్ని అఖిలపక్షం పెట్టి ఇట్లా అనుకుంటున్నాం, ఇది బాగుందా లేదా, ఇంకే మోడల్ ఉంటే ఇవ్వండి అని సలహాలు సూచనలు కోరితే బాగుండేది కదా అని నేను అంటున్నాను. ఇప్పుడు తెలంగాణ వృక్షం ఖరారైపోయింది జమ్మి చెట్టు, తెలంగాణ పక్షి ఖరారైంది నెమలి, ఎట్లా చూడండి మనకు ఏమంటారు దాన్ని, తెలంగాణకు సంబంధించిన జంతువు ఖరారు అయింది. అటువంటిప్పుడు వీటిని ఎందుకు ఖరారు చేయలేదు అనేది వివాదాస్పదమే. అందెశ్రీ గారి మీద కోపం ఉంటే ఉండొచ్చు, కానీ రాసిన కవి మీద కాదు కోపం. ఆనాడు తెలంగాణ ఉద్యమంలో జయ జయ హే తెలంగాణ జనని జయ కేతనం అనే మాట ప్రతి స్కూల్లో చదువుకున్నాం, ఎక్కడికక్కడ పాడుకున్నాం. టీఆర్ఎస్ నాయకులు కూడా అప్పుడు అక్కడి పాటగాళ్ళు అందే మన దేశపతి శ్రీనివాస్ గారు కానీ, అటు పోతే మనకు రసమయి బాలకిషన్ కానీ, ఎంతోమంది గాయకులు, గాయని గాయకులు, ఎమ్మెల్యేలు, ఎంపీలు అందరూ పాట పాడారు కదా. మరి ఆ దాన్ని ఎందుకు ఎంపిక చేయలే అప్పుడే? కనుక ఏమవుతుందంటే వీళ్ళు కొన్ని రాగద్వేషాలు పెట్టుకొని ఇటువంటివన్నీ చేసుకుంటూ వచ్చారని మనకు అర్థమవుతుంది. ఈ రాగద్వేషాలకు అతీతంగా మరి తెలంగాణ తల్లి విగ్రహం రూపొందాల్సి ఉండే. ఇప్పుడు తెలంగాణ తల్లిని ఎత్తుకుంటున్నారా, అవమానిస్తున్నారా? ప్రతిపక్ష అధికార పార్టీలు పాత విగ్రహాన్ని వీళ్ళు అవమానిస్తున్నారు, అధికార పార్టీ కొత్త విగ్రహాన్ని ప్రతిపక్షం అవమానిస్తుంది. చివరసి ఏమవుతుందంటే సినిమాలు చూసినట్టు మిమ్మల్ని ఇలా తిట్టాడండి, అలా తిట్టాడండి, వాడెవడో తిడితే ఆ తిట్లన్నీ వీడు వీడి ముందు ప్రస్తావిస్తుంటారు కొందరు. ఇది అట్లాగే జరిగింది. అంటే తెలంగాణ తల్లి విగ్రహాన్ని అవమానిస్తున్నారా, వాళ్ళను నెత్తికెత్తుకుంటున్నారా అంటే ఇద్దరు ప్రతిపక్షం అధికార పక్షం ఇద్దరు అవమానిస్తున్నారు. ఇది సరైనది కాదు. ఇట్లాంటి ధోరణి కొనసాగితే తెలంగాణ తల్లికే అవమానం అని నేను అంటున్నాను. తెలంగాణ తల్లి భౌతికంగా లేదు, కానీ మన మానసికంగా మన మాతృమూర్తిని ఎట్లా ప్రేమిస్తామో ఆ రకంగా అభిమానిస్తామో గౌరవిస్తామో అదే రకంగా గౌరవిద్దాం అనుకుంటున్నాను. భారతమాత అంతే కదా, ఊహాజనిత విగ్రహమే కదా, ఇది కూడా అంతే. దీన్ని అనవసరంగా వివాదాస్పదం చేయకండి. దీన్ని అనవసరంగా దీన్ని చేయడం వల్ల తెలంగాణ తల్లి అనే పేరును మీరు అవమానిస్తున్నట్టు అవుతుందని అధికార ప్రతిపక్షాలకు మనకు విజ్ఞప్తి చేస్తూ, ఇక ముందు ఏదైనా ఒకటి ఫిక్స్ చేయండి, దాన్ని అందరం పాటిద్దాం. అది ఏది అనేది అందరి ఆమోదయోగ్యంగా ఉంటే బాగుంటుందని సూచిస్తూ, ఇప్పటికైనా అఖిలపక్షం నిర్వహించి తెలంగాణ తల్లి విగ్రహం మీద కానీ, లేకపోతే జాతీయ తెలంగాణ గీతం గురించి కానీ మరొకసారి పునరాలోచించాలి. పార్టీలు మారినప్పుడల్లా విగ్రహాలు మారడం, పార్టీలు మారినప్పుడల్లా గేయాలు మారడం సరైనది కాదని ప్రజలు అనుకుంటున్నారు. ప్రజల భావనను గౌరవించండి. నమస్కారం.